Dear students and parents, welcome to Mastari maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ ఇండియా కోటాకి అటెండ్ అయ్యే నీట్ ఆస్పిరెంట్స్ అందరూ ఎంతో యాంగ్జైటీతో ఉంటారు. కౌన్సిలింగ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఆప్షన్స్ ఇచ్చుకున్నారు, results కోసం ఆందోళనగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే results విడుదల అయిన వెంటనే ఏం చేయాలి అంటే, మీరు మీ అప్లికేషన్ నెంబర్, పాస్వర్డ్తో లాగిన్ అయి మీ అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. వాటితో పాటు ఈ వీడియోలో చెప్పినవి అన్నీ తీసుకొని కాలేజీకి వెళ్ళి జాయిన్ అవ్వాలి. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీకు నచ్చిన కాలేజ్ అయితే వెంటనే చేరిపోండి. లేదు, మీకు నచ్చిన కాలేజీ రాలేదు, స్టేట్లో ఫస్ట్ రౌండ్లో మంచి కాలేజీ వస్తుంది అని అనుకుంటే మీరు వెళ్ళి రిపోర్ట్ చేయవలసిన అవసరం లేదు. రిపోర్ట్ చేయకపోయినా ఇది ఫ్రీ ఎగ్జిట్ రౌండ్, సెకండ్ రౌండ్కి మీరు వెళ్ళవచ్చు. కనీసం సెకండ్ రౌండ్లో ఎయిమ్స్ లాంటి కాలేజీల్లో సీటు వస్తే స్టేట్ నుండి రిలీవ్ అయ్యి అందులో మీరు చేరవచ్చు. ఇప్పుడు మనం అలాట్ అయిన కాలేజీలో రిపోర్ట్ చేయటానికి ఏమేమి తప్పనిసరిగా అవసరం అనేది తెలుసుకుందాం. మీరు అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ ఆర్డర్తో పాటు ఏ ఏ సర్టిఫికెట్స్ అవసరమో తెలుసుకోండి. తప్పనిసరిగా ఉండవలసిన సర్టిఫికెట్స్ అన్నీ ఒరిజినల్స్ మాత్రం తీసుకుని వెళ్ళండి. ఆ ఒరిజినల్స్తో పాటు జిరాక్స్ కాపీలు కూడా తీసుకువెళ్ళండి. మనకు ముఖ్యంగా కావలసినవి allotment order, rank card, S S C marks memo, inter marks memo, sixth class నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఉండే స్టడీ సర్టిఫికెట్స్, ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్, ఇవి తప్పనిసరిగా ఒరిజినల్ సబ్మిట్ చేయాలి. మీ కాలేజ్ ఫీ ఎంతో మీరు ఇప్పటికే చూసి ఉంటారు. ఒకవేళ కాలేజ్ ఫీజు ఎంతో చూడకపోతే ఎంసీసీ సైట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రతి కాలేజీకి ఫీజు విషయంలో తేడా ఉంటుంది. ఆ ఫీజుకు కావలసినంత డబ్బుని మీతో తీసుకువెళ్ళండి. బ్యాంకులో డీడీ తీయాల్సి ఉంటుంది. దాంతోపాటు మరికొంత డబ్బుని కూడా మీరు తీసుకువెళ్ళాలి, ఎందుకంటే ఇంకా కొన్ని రకాలైన ఫీజులు అక్కడ ఉంటాయి. ఈ సర్టిఫికెట్స్తో పాటు స్పెషల్ కేటగిరీలో మీకు సీటు వచ్చినట్లయితే దానికి సంబంధించిన సర్టిఫికెట్స్ కూడా తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. అంటే caste certificate, E W S, P W D, N C C, CAP, sports మొదలైనటువంటి సర్టిఫికెట్స్ అన్నీ ఒరిజినల్స్ తీసుకుని వెళ్ళాలి. ముఖ్యంగా ఒక పది పాస్పోర్ట్ సైజు ఫోటోలను కూడా తీసుకువెళ్ళండి. వీటితో పాటు మీ స్టేట్లో మీకు సీటు వచ్చినట్లయితే పర్వాలేదు, లేదు ప్రక్క స్టేట్లో సీటు వచ్చినట్లయితే తప్పనిసరిగా మైగ్రేషన్ సర్టిఫికెట్ కూడా అడుగుతారు. దాన్ని కూడా మీరు తీసుకుని వెళ్ళండి. ఒకవేళ మైగ్రేషన్ తీసుకున్నట్లయితే తొందర ఏమీ లేదు, తరువాత దాన్ని సబ్మిట్ చేయవచ్చు. అయితే ఈ సర్టిఫికెట్ కోసం ఇంటర్ బోర్డు వెబ్సైట్లో ఇప్పుడే ఫీజు కట్టి అప్లై చేసుకోండి. ఒక వారం రోజుల్లో అది వస్తుంది. మళ్ళీ మీరు అదే వెబ్సైట్ నుంచి దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఏ కాలేజీకి వెళ్ళాల్సిన పని లేదు. దీంతో పాటు కొన్ని కాలేజీలు గ్యాప్ సర్టిఫికెట్ని అడుగుతాయి. మీరు ఇప్పటికే డ్రాప్స్ తీసుకుని ఉంటే ఆ కాలేజీలు గ్యాప్ సర్టిఫికేట్ అడిగినప్పుడు మీరు సబ్మిట్ చేయాలి. అన్ని కాలేజీలు అడగవు. దీనివల్ల ఇప్పుడే తొందరపడి తీసుకోవద్దు. వాళ్ళు అడిగినప్పుడు తర్వాత మీరు సబ్మిట్ చేద్దరు. ఈ గ్యాప్ సర్టిఫికెట్ని ఎంఆర్ఓ నుండి కానీ నోటరీ చేయించి కానీ తీసుకోవాలి. వారు ఏది వ్యాలిడిటీ అని చెబితే దాన్ని తీసుకోవచ్చు. ఈ సర్టిఫికెట్స్తో పాటు కనీసం రెండు సెట్లు జిరాక్స్ కాపీలు అటెస్ట్ చేయించి తీసుకువెళ్ళండి. అటెస్ట్ లేకుండా ఒక రెండు సెట్లు తీసుకువెళ్ళండి. అక్కడ మనం ఏ ఇబ్బంది పడకూడదు అంటే ఇలా చేయండి. తప్పనిసరిగా క్యాండిడేట్ హాజరు కావాలి. ఇప్పుడే సిద్ధం కండి. మీతో పాటు ఇతర రాష్ట్రాల్లో సీటు పొందినట్లయితే స్థానిక భాష తెలిసిన వారు ఎవరైనా మీ వద్ద ఉంటే వారిని కూడా తీసుకుని వెళ్ళండి. మీకే లోకల్ లాంగ్వేజ్ వస్తే చాలా మంచిది. జాయినింగ్ సమయంలో సపోర్ట్ చాలా అవసరం. మనం తొందరలో ఉంటాం, గాబరా అవుతూ ఉంటాం. అప్పుడు లోకల్ లాంగ్వేజ్ తెలిసిన వాళ్ళు ఉంటే మనకి చాలా హ్యాపీ. ముఖ్యంగా ఆడపిల్లల తల్లిదండ్రులు కాస్త కేర్గా ఉండాలి. మీకు వచ్చిన ఆ కాలేజీలో జాయిన్ అయి మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. మీకు మంచి జరగాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.